తిరుపతి నగరంలో బుల్లెట్ వాహనాలకు అధిక శబ్దం కలిగించే విధంగా సైలెన్సర్లను ఏర్పాటు చేసుకుని శబ్ద కాలుష్యాన్ని కలిగిస్తున్న వారిపై నగరంలో స్పెషల్ డ్రైవ్లు నిర్వహించి అధిక శబ్దం కలిగించే బుల్లెట్లను గుర్తించి సీజ్ చేసినటువంటి సైలెన్సర్లను రోడ్డు రోలర్ ద్వారా శనివారం తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు సమక్షంలో ధ్వంసం చేశారు. అంతేకాకుండా వారి వలన ప్రజలు పడే ఇబ్బందుల గురించి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో తిరుపతి జిల్లా ఎస్పీ మీడియాతో మాట్లాడారు. నగరంలో గత కొద్ది రోజులుగా బుల్లెట్ వాహనాలకు అరవై ఐదు డెసిబుల్ కంటే ఎక్కువగా శబ్దం కలిగించే వాహనాలను గుర్తించామని, యువత, కాలేజ్ విద్యార్థులు ఫ్యాషన్ల కోసం బైక్లకు షోరూం నుంచి రిజిస్టర్గా వచ్చిన సైలెన్సర్లను మార్చి ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తున్నారని అన్నారు. యువత తన ఆనందం కోసం ఇతరులను ఇబ్బంది కలిగించకూడదని, యువత బైక్లపై చూపే శ్రద్ధ, స్పీడు తన ఉన్నత స్థితికి మార్గమైన చదువుపై చూపించాలని, అప్పుడే భవిష్యత్తు బంగారు బాట అవుతుందని అన్నారు.
హలో, చిన్న మాకు లేఅవుట్ చేస్తా.
ఈ సైలెన్సర్స్ ఫిట్ చేస్తున్నారో ఎక్కడ ఫిట్ చేశారో కనుక్కొని ఆ ఫిట్ చేసిన తిరుపతి పట్టణంలో గత కొంతకాలంగా ఎంవీ యాక్ట్ని అతిక్రమించి శబ్ద కాలుష్యాన్ని కలిగిస్తూ ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ని వెహికల్స్కి పెట్టుకొని అదేవిధంగా పరిమితికి మించి సౌండ్ వచ్చే విధంగా సైలెన్సర్స్ని బిగించడం జరిగింది. వాటిపై గత కొంతకాలంగా రైడ్స్ చేసి ఆ సైలెన్సర్ అన్నింటినీ కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ సైలెన్సర్ని ఎంవీ యాక్ట్ ప్రకారం కమిటీ వేసి వాటన్నిటినీ కూడా డిస్మాండిల్ చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ ద్వారా తిరుపతి పట్టణంలో ఉన్న వాహన వినియోగదారులకు ఎంవీ యాక్ట్ ప్రకారం పరిమితికి మించి లేకుండా ఎంవీ యాక్ట్ ప్రకారం మాత్రమే మీరందరూ కూడా వెహికల్స్ని వాడాలి. శబ్ద కాలుష్యాన్ని పెంచి రాత్రిపూట వాటితో సౌండ్ చేయడం వల్ల చాలామందికి నిద్రాభంగం కలిగే ప్రమాదం ఉంది. అదేవిధంగా పక్కన వెహికల్ వ్యక్తి కూడా భయపడి తన వెహికల్ కంట్రోల్ పోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఇటువంటి వెహికల్స్ని ఆల్రెడీ మొన్న కొన్ని వెహికల్స్ని ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఉన్నప్పుడు సీజ్ చేయడం కూడా జరిగింది, రైడ్స్కి వాడే వెహికల్స్. సో అందరికీ కూడా మీరందరూ ఎంవీ యాక్ట్ ఫాలో అయ్యి మీరు భద్రంగా ఉండాలి, పక్క వ్యక్తిని కూడా సురక్షితంగా ప్రయాణించే విధంగా ఉండాలని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇటీవల కాలంలో తిరుపతి పట్టణం మరియు తిరుపతి జిల్లాలో supreme court high court guidelines ప్రకారం అందరూ కూడా ఎంవీ యాక్ట్ ఫాలో అయ్యే విధంగా, హెల్మెట్స్ ధరించే విధంగా ఎక్కువగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా మీ భద్రత కోసమే మేము చెప్తున్నాం. మీరు భద్రంగా ఉంటే మీ కుటుంబం భద్రంగా ఉంటుంది, సమాజం భద్రంగా ఉంటుంది, సురక్షితంగా ఉంటుంది. కాబట్టి అందరూ ఎంవీ యాక్ట్ ఫాలో అవ్వండి, రూల్స్ను రోడ్డు రూల్స్ను ఫాలో అవ్వండి, హెల్మెట్ని ధరించడం తెలియజేస్తున్నాను.